ప్రపంచంలో మన స్నేహితులు ఎవరు అనే టాపిక్ ఇప్పుడు దేశమంతా వినిపిస్తోంది. సరిహద్దుల్లో దురాక్రమణ మీద ఒక్కటంటే ఒక్క దేశం కూడా స్పందించనే లేదు. కానీ అమెరికా మొదట పట్టించుకోనట్లు కనిపించినా సరే చైనాకు వ్యతిరేకంగా విదేశాంగ మంత్రి మైక్ పాంపియో తీవ్రంగా ఫైర్ అయ్యారు. చైనాను ఒక రోగ్ కంట్రీగా అభివర్ణించారు ఆయన. ఇప్పుడు చైనాకు బ్రేకులు వేయాలంటే భారత్ ఒక్కటే అమెరికాకు ఆప్షన్. కాబట్టి మన అవసరం కన్నా వారి అవసరం కోసమైనా సరే అమెరికా మనకు మద్దతు ఇస్తుంది. సరిహద్దుల్లో చైనానే దురాగతానికి పాల్పడిందని పాంపియో ఫైర్ అయ్యారు. అసలు ఆసియాలోనే చైనా ఒక పనికి మాలిన దేశం. ఆ చైనా అతి కారణంగా భారత్, మలేషియా, తైవాన్, జపాన్ లాంటి దేశాలు చిరాకు పడుతున్నాయని విమర్శించారు. దుందుడుకు స్వభావం తగ్గించుకోకపోతే తీవ్ర పరిణామాలుంటాయి కూడా అని హెచ్చరించారు. ఒకవేళ యుద్ధం వస్తే మాత్రం అమెరికా ఖచ్చితంగా ఇండియాకు మద్దతు ఇస్తుంది. ఎలా సాయం చేస్తుందనేది పక్కన పెడితే చైనాను ఓడించేందుకు సాయశక్తుల కృషి చేస్తుంది. ఎందుకంటే ఇలాంటి సమయం కోసం అమెరికా ఎదురు చూస్తూ ఉంది. ఇలాంటి అవకాశం మరోసారి రాదు. భారత్తో చైనా రంగంలోకి దిగిందంటే ఆ దేశానికి గుర్తుండిపోయే సమాధానం ఇండియా చెబుతుంది అనడానికి ఎలాంటి అనుమానం లేదు. ఇక మనం పిలవకపోయినా సాయం చేసే స్నేహితుడు రష్యా. కానీ అమెరికా ఆధిపత్యం పెరిగి సోవియట్ యూనియన్ కుప్పకూలేక పరిస్థితులు మారిపోయాయి. రష్యా చాలా చిన్న ఆర్థిక వ్యవస్థ కావడంతో పాటుగా అమెరికా సూపర్ పవర్ గా ఎదిగిపోయింది. ఆ దేశంతో వ్యాపార సంబంధాలు, మన విద్యార్థుల చదువులు, ఉద్యోగాలు ఇలా అన్నింట్లో బలపడడంతో రష్యాతో వెనక్కి జరిగాం. ఈ మధ్యలో చైనా రష్యాకు దగ్గరైపోయింది. అంత మాత్రాన మనకు రష్యా శత్రువు కాదు. కానీ ఒకప్పుడు మనం అడగకపోయినా వచ్చి సాయం చేసే దేశం రష్యా మాత్రమే. ఒకప్పుడు అమెరికా ఓవర్ యాక్షన్ ను రష్యా కట్టడి చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కానీ రష్యా నుంచి భారీగా ఆయిల్ దిగుమతి చేసుకుంటున్న చైనా అమెరికాకు వ్యతిరేకంగా ఆ దేశం సరసన చేరింది. అయితే ఇప్పటికీ మనకు ఆయుధాల సప్లైలో కానీ డెవలప్మెంట్లో కానీ రష్యా సాయపడుతూనే ఉంది. కానీ సరిహద్దులో ఇంత జరిగినా కూడా రష్యా మాట్లాడలేదు, మాట్లాడదు కూడా. అంటే మనకు రష్యా శత్రువు కాదు, మిత్రుడు కాదు అన్నట్లుగా తయారైంది అనే సంకేతాలు వినిపిస్తున్నాయి. ఇక అమెరికా వ్యతిరేక కూటమిలో చైనా, రష్యా కీలకం. ఇటు రష్యాతో మనకు మంచి సంబంధాలు ఉన్నాయి. అమెరికా బెదిరించినా మనం రష్యా నుంచి ఆయుధాలు కొంటున్నాం. అందుకే మోడీ రెండు పడవల మీద ప్రయాణం చేస్తున్నారని అమెరికా రక్షణ నిపుణులు చాలాసార్లు విమర్శించారు. కానీ రష్యా మనకు శత్రువు కాదు. ఇక భారత్కు ఇప్పుడున్న పరిస్థితులలో మంచి స్నేహితుడు ఆస్ట్రేలియా. మన దేశంతో మంచి సంబంధాలు ఉన్నాయి. వ్యాపార లావాదేవీలు తక్కువే, అయినా నమ్మకమైన స్నేహితుడు. పైగా చైనాను ఏకి పారేసిన మొదటి దేశం ఆస్ట్రేలియానే. ఆ దేశం చైనా తప్పిదాన్ని ఎత్తి చూపుతుంది. వైరస్ మీద తప్పుదారి పట్టించి ప్రపంచాన్ని నాశనం చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాదు, ఆ దేశం నుంచి బీఫ్ దిగుమతి కూడా నిలిపివేసింది. అయితే తాము మీ దేశం కార్లతో సహా ఇతర డ్రై ఫ్రూట్స్ దిగుమతులను కూడా నిలిపివేస్తామని హెచ్చరిస్తే మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, మేం మాత్రం మీ బెదిరింపులకు లొంగమని వార్నింగ్ కూడా ఇచ్చింది. అలా చూసినా కూడా మనకు ఆస్ట్రేలియా ఎంతో దగ్గర, తప్పనిసరి పరిస్థితుల్లో మనకు సాయం చేస్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇక ఆస్ట్రేలియా పిఎం స్కాట్ మారిసన్ మోడీతో విదేశాంగ విధానం చాలా బలంగా ఉంది అనడంలో అతిశయోక్తే లేదు. ఇక ఇజ్రాయెల్ సైనికంగా బలంగా ఉండి మనకు సాయం చేయగల దేశం. నెతన్యాహుకు మన మోడీతో మంచి రిలేషన్ ఉంది. అయితే చైనాతో కూడా ఇజ్రాయెల్కు మంచి సంబంధాలే ఉన్నాయి. కానీ అమెరికా వెనకాలే నడవడం ఇజ్రాయెల్ విదేశాంగ విధానంలో బలమైన నిర్ణయం. ఎందుకంటే పాలస్తీనా సహా ఇతర ముస్లిం దేశాల మధ్య నిలబడగలిగిందంటే తన ఆయుధ శక్తితో పాటు అమెరికా తోడ్పాటనడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. అందుకే ఇజ్రాయెల్ మనకు స్నేహితుడే అవుతాడు. కానీ చైనా భారత్ వివాదంపై ఇజ్రాయెల్ ఇంతవరకు ఎలాంటి కామెంట్ చేయలేదు. ఒకవేళ నిజమైన పోరు జరిగితే మాత్రం మద్దతిస్తుంది అనడంలో ఎలాంటి డౌట్ అక్కర్లేదు. ఇక జపాన్ సాయం చేసేస్తుంది. ఎందుకంటే జపాన్ సముద్ర జలాల్లో చైనా మిలిటరీ షిప్లు తిప్పుతూ వివాదాలు రాజేస్తోంది. పోరంబోకు చైనాకి చుట్టుపక్కల వాళ్ళని గిల్లడం గిచ్చడమే పని కదా మరి. దీంతో చైనాకు బుద్ధి చెప్పే సమయం వస్తే జపాన్ మన వైపే ఉంటుంది. ఇక యూరోపియన్ యూనియన్ దేశాలు దూరంగానే ఉంటాయి, కానీ పెద్దగా ఇన్వాల్వ్ అవ్వవు. ఫ్రాన్స్ మనకు ఆయుధాలు సప్లై చేస్తుంది, కానీ వ్యాపారం మినహా విదేశీ వివాదాలకు మొదటి నుంచి దూరంగా ఉండడం ఆ దేశానికి అలవాటే. కాకపోతే మనకు ఆయుధాల విషయంలో మాత్రం సప్లై చేస్తుంది అనడంలో డౌటే లేదు. వ్యాపారం చేయడం కోసం ఫ్రాన్స్ ఎంతకైనా తెగిస్తుంది. ఇక బ్రిటన్ కూడా అమెరికాతో పాటే ఉంటుంది, కానీ పెద్దగా ఎలాంటి వివాదాల జోలికి రాదు. ఇక ఆసియా ఖండంలోని ఏ దేశం కూడా ఈ వివాదంలోకి రాదు. ఇక మన చుట్టూ శత్రువులు పొంచి ఉన్నారు. నేపాల్, పాకిస్తాన్, శ్రీలంక, ఇండోనేషియా, ఇలా అందరూ శత్రువులే. అయితే వీళ్ళెవరూ కూడా మనతో యుద్ధానికి వచ్చేంత సినిమా అయితే లేదు. మనకు అమెరికా ఎంతవరకు సాయం చేస్తుందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే చైనాతో ప్రాక్సీ వార్ చేస్తున్నట్లు ట్రంప్ నటిస్తున్నాడని, ఆయన వల్ల డెమోక్రటిక్ కంట్రీస్ దూరమయ్యాయని ఆరోపిస్తున్నారు. దీంతో ట్రంప్ మాటల్లో నిజాయితీ ఏంటనేది నిజంగా భారత్ చైనా యుద్ధానికి దిగితేనే తెలుస్తుందని చెబుతున్నారు. ఇప్పుడున్న పరిస్థితులలో భారత్ సొంతంగా పోరాడాల్సిందే. ఏ దేశమైనా ఆ కంట్రీ స్వార్థం చూసుకుంటుంది, అది మాత్రం మనం గుర్తుంచుకోవాలి. అంతేకాని యుద్ధం లాంటి వాటిలో వేలు పెట్టి రిస్క్ తీసుకోదు. అవకాశవాదమే విదేశాంగ విధానమని పివి నరసింహారావు గారు ఎప్పుడో చెప్పారు. ఎవరైనా సరే నీకేంటి నాకేంటి ఇదే ఆలోచిస్తారని, అలాని శత్రువులను తయారు చేసుకోవద్దని విశ్లేషించారు ఆయన. ఏ దేశం మనకు సాయం చేయాలని వచ్చినా ఆ దేశం తప్పకుండా స్వార్థం చూసుకుంటుంది, చేయకపోయినా స్వార్థం ఉంటుంది. కాబట్టి మన కాళ్ల మీద మనం నిలబడాలి. అందుకే ఆర్థికంగా బలంగా ఉంటే మిగతావన్నీ కూడా వెనకాల వస్తాయని చెప్పారు. చైనా ఆర్థికంగా నిలబడి మిలిటరీ పరంగా శక్తివంతమైంది. మనం కూడా బలంగా ఉండాలంటే ఆర్థికంగా బలపడడం మినహా మరో అవకాశం లేదు. నువ్వు బలవంతుడివి కావాలంటే కండలు పెంచుకోవాలి. అవకాశం వచ్చినప్పుడు వాటిని చూపించాలన్నారు పివి నరసింహారావు. అసలు శక్తి లేనప్పుడు ఉన్నట్టు నటించినా నష్టపోతాం. అందుకే కష్ట సమయంలో విదేశాలను నమ్ముకోవద్దని చెబుతూ ఉంటారు. కాబట్టి మనకు ప్రపంచంలో కనిపించే శత్రువులు ఉండొచ్చు, కానీ కనిపించే మిత్రులు ఆపదలో కనిపించరు. ఎందుకంటే అటువైపు చైనా, ఇటువైపు ఇండియా, రెండు పెద్ద దేశాలే కావడంతో వివాదంలో వేలు పెట్టే సాహసం చేయరు, ఒక్క అమెరికా తప్ప. మొత్తానికి వైరస్ లాంటి కష్టకాలంలో భారతదేశం అందరికీ సాయం అందించింది. మన నుంచి ప్రతి దేశానికి మెడిసిన్ సప్లై అయింది. ఆ విశ్వాసం ప్రతి ఒక్కరిలో ఉంది. కానీ వైరస్ ఎందుకు వెళ్ళింది అనేది కూడా అందరూ ఆలోచిస్తున్నారు. చైనా వైరస్ పంచితే మనం దాన్ని తగ్గించడానికి మెడిసిన్లు సప్లై చేశాం. దీనిని బట్టి ప్రతి ఒక్కరికి ఇండియా గురించి తెలుసు. చైనాతో చేతులు కలిపే దుర్మార్గపు దేశాలకు కూడా మనం సాయం అందించాం. ఆ విశ్వాసం కూడా లేకుండా కొన్ని దేశాలు చైనాతో సంబంధాలు కలుపుకోవడానికి చూస్తున్నాయి. యుద్ధం గనక వస్తే చుక్కలు చూపించడానికి రెడీగా ఉంది ఇండియా. దీనికి ఎవరు సాయం ఉన్నా లేకపోయినా. మరి మిత్ర దేశాలు, శత్రు దేశాలు, మీ విశ్లేషణ కూడా తప్పకుండా కావాలి. మీలాంటి వారి కోసమే ఈ సమయం ఎదురు చూస్తూ ఉంది. మరి మీరు ఈ ఇన్ఫర్మేషన్ ని మాకు తెలియజేయాలి అనుకుంటే తప్పకుండా మా ఛానల్ మీకు ఆహ్వానం పలుకుతుంది. మీ పేరు, డీటెయిల్స్ కమెంట్లో మెన్షన్ చేయండి. మేమే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాం. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా పోస్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.